Hi friends, welcome back to Anu Info YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారండి సీతక్క గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనం 24 తారీఖు మంగళవారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మీరు ఊహించిన విధంగా మనకైతే గొప్ప శుభవార్త చెప్పారు సీతక్క గారు. గతంలో హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏ రోజున విడుదల అవుతున్నాయని చాలామంది ఎదురు చూస్తున్న వారికి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో ముందుగా చూసుకుంటే డబ్బుల గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు. ఆ డబ్బులు ఏ రోజున జమ అవుతున్నాయి, అలాగే ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో కొత్తగా చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్య కొత్తగా అప్లై చేసిన ఆసరా పెన్షన్ గురించి కూడా గొప్ప శుభవార్త అయితే అందిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా ఉందో మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో ఆసరా పెన్షన్, అదేవిధంగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదేవిధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా ఒక్క నెల కూడా అయితే డబ్బులు అయితే జమ చేయలేదు. సో దీంతో చాలా వరకు అయితే ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. సో అసెంబ్లీ సాక్షిగా కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు గతంలో ఏదైతే 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పామో 6 గ్యారంటీ పథకాలు ఈ సంవత్సరం అయ్యేలేక మేమైతే పూర్తి స్థాయిలో అయితే అమలు చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఈసారి వచ్చేసి ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో అవన్నీ క్యాన్సిల్ చేస్తూ 3 లక్షల మంది ఉన్నారు. సో వాటన్నిటికీ అయితే క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు కొత్త పెన్షన్ ఏదైతే ఉందో ఆసరా చేయూత పెన్షన్ దాంట్లో అయితే మార్చుతున్నారట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకేమో 6016 రూపాయలు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఇప్పటి నుంచి అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు వరకు అయితే ఉంటుందో ఆ రోజు వరకు హామీ ఇచ్చిన డబ్బులు మీ ఖాతాలో అయితే జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. సో అంతవరకు అయితే బాగానే ఉంది, కానీ డబ్బులు ఈ రోజు ఇస్తారు రేపు ఇస్తారని చాలా రోజుల నుంచి అయితే అంటున్నారు, కానీ డబ్బులు అయితే రాలేదని చాలామంది అయితే ఇప్పటివరకు మండిపడుతున్నారు. సో మనకి సంక్రాంతి పండుగ ముందు నుంచి అయితే ఈ డబ్బులు అయితే వస్తాయట. గతంలో హామీ ఇచ్చిన విధంగా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి జనవరి 4వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో ఏదైనా ఒక రోజు మాత్రం విడుదల చేస్తున్నట్టు హామీ అయితే ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో మీకు ఇలాంటి అప్డేట్స్ కావాలి కాబట్టి మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.